వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం పాంబండ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో దేవాలయ కమిటీ నూతనంగా ఎన్నుకున్నారు. ఈ కమిటీకి నూతన దేవాలయ కమిటీ నూతన చైర్మన్ గా కోట్ల మైపాల్ రెడ్డి ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Parigi M L A doctor T Rammohan Reddy హాజరయ్యారు. వీరి అందరి సమక్షంలో దేవాలయ assistant commissioner, chairman, vice chairman, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు.
కొంచెం మెల్లగా దయచేసి, కొంచెం గంటని సహకరించుకోవాలి మనమే. కొంచెం మెల్లగా.
ఓకే. నివాసమైన నేను పాంబండ గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం వారి ధర్మకర్తగా నియమింపబడిన ధర్మకర్తగా నా విధి నిర్వహణను సక్రమంగాను నిష్పక్షపాతంగాను నా శక్తివంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురా దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము థర్టీ బై ఎయిటీ సెవెన్ మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెబుతున్నాను.
ఈరోజు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారిని మన పాంబండ రామలింగేశ్వర స్వామి ఆలయానికి పిలిచి ఇక్కడ మన సీనియర్ అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీతక్క గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, చీఫ్ విప్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మేమంతా కూడా ఇక్కడికి విచ్చేసింది. ఎందుకంటే మన పాంబండ దేవాలయం అన్నది మన రంగారెడ్డి జిల్లా నుంచి కర్ణాటక వరకు ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. భక్తులు శివరాత్రికి, ఉగాది పండుగకు వేలాది మంది భక్తులు ఏకశిలా పర్వతమైనటువంటి ప్రాచీన, మనమైతే మూడు తరాల నుంచి ఒక రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఈ పాంబండ దేవాలయం గురించి మన పెద్దలు తాతల నుంచి కూడా మనం వింటున్నాం. నేను ఎమ్మెల్యేగా నామినేషన్ వేసేది కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ చేసిన, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఇక్కడ నుంచే కార్యక్రమం స్టార్ట్ చేసిన. అలాంటి కార్యక్రమం లోపల ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు మన వ్యవసాయ శాఖకు సంబంధించిన రుణాల మాఫీది మన పరిగి నియోజకవర్గానికి సుమారు మూడు వందల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక ఆలోచన విధానంతో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం పరిగి నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర మాఫీ అయిన సందర్భం లోపల దానికి ధన్యవాదాలు చెప్పడానికి నేను మన వ్యవసాయ శాఖ మంత్రి మన మన తుమ్మల నాగేశ్వరరావు గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మనం దేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మన పరిగి నియోజకవర్గానికి రైతులకు, వ్యవసాయదారులకు మూడు వందల కోట్ల రుణమాఫీ ఎప్పుడు కూడా జరగలేదు. మనం ప్రతి మండలంలో కూడా వ్యవసాయ శాఖ అధికారులను, బ్యాంక్ అధికారులను పిలిచి ప్రతి మండల అధ్యక్షుడికి వెయ్యి అప్లికేషన్స్ ఇచ్చి ఎవరికైతే రుణమాఫీ రాలేదో మీరందరూ కూడా వాళ్ళ సంతకాలు తీసుకొని వ్యవసాయ శాఖ అధికారులకు ఇవ్వండి, వాళ్ళు ప్రభుత్వానికి బ్యాంక్ అధికారులకు పంపిస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా చెప్పి ప్రతి ఊర్లో కూడా దరఖాస్తు చేసుకునే విధంగా చేసి పెద్ద ఎత్తున మన నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రుణమాఫీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదే కాకుండా మన పంచాయత్ రాజ్ శాఖ మంత్రి గారు సీతక్క గారు గతంలో నేను ఎమ్మెల్యేగా కాకముందు కూడా మన పరిగి నియోజకవర్గానికి వచ్చి కాంగ్రెస్ పార్టీని మీరు అధికారంలోకి తీసుకురండి, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన తాండలకు, ఎస్సీ వాడలకు మీకు ఏ విధంగా అభివృద్ధి చేయాలన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. గతంలో భూములు ఇచ్చింది ఇందిరమ్మ, ఇండ్లు కట్టించింది ఇందిరమ్మ, కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని ఆ రోజు తీజ్ పండుగ ఉన్నప్పుడు సీతక్క గారు గిరిజనులు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాం లోపల పెద్ద ఎత్తున ఆ రోజు పాల్గొనడం జరిగింది. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం గడిపినందుకు నాకు ప్రత్యేకంగా పరిగి నియోజకవర్గానికి, ముఖ్యంగా గిరిజన వాండలకు నేను ఏవైతే అడిగినానో అన్ని గ్రామాలకు రోడ్లు, సీసీ రోడ్లు పెద్ద ఎత్తున ఈరోజు శాంక్షన్ ఇచ్చినందుకు సీతక్క గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు మనం ఏ కార్యక్రమం పెట్టినా ఎప్పుడు చెప్పినా వెంటనే కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక్కడికి విచ్చేసినందుకు చీఫ్ విప్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, కలెక్టర్ గారు విజ్ఞాపన పత్రం తయారు చేసుకున్నాడు మన కొండ సురేఖ గారికి ఇవ్వాలని. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అకస్మాత్తుకంగా కొన్ని ఫైల్స్ విషయం లోపల కొండ సురేఖ గారు బయలుదేరింది, దాన్ని మళ్ళీ అక్కడ రప్పించుకున్నారు. మరొకసారి మరొక కార్యక్రమంలో తప్పకుండా వస్తాను, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పాలని కొండ సురేఖ గారు మీకు చెప్పమని చెప్పారు. అదేవిధంగా సీతక్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ విషయాన్ని కొండ సురేఖ గారి దృష్టికి తీసుకెళ్తారన్న విషయాన్ని తెలియజేస్తూ, తప్పకుండా మన యొక్క ఆలయం ఈ గుట్ట అయితే ఏకశిలా పర్వతం ఉందో ఇది స్వయంభు. ఇక్కడ సుమారు మనం తెలిసే ఒక రెండు మూడు వందల సంవత్సరాల నుంచి శివాలయం అనేది ఉన్నది. ఇక్కడ ఒక గుండం అనేది ఉన్నది. ఆ గుండంలో కూడా ఈ యొక్క గుట్ట పైన బోర్లు కూడా లేవు, అయినా సరే అక్కడ నీళ్లు ఉంటాయి. ఆ గుట్ట మీద ఉన్నటువంటి ఆ గుండంలో ఉన్నటువంటి నీళ్ళని తలపైన వేసుకుంటే రోగాలు పోతాయని, ఆ నీళ్ళని తీసుకెళ్లి పంట పొలాల్లో వేస్తే అక్కడ పాడి పంటలు బాగా పండుతాయని మా ప్రాంతం లోపల మంచి విశ్వాసం ఉంది. ఇలాంటి గుట్ట పక్కనే ఇంకొక గుట్ట ఉంది. అక్కడ టూరిజం కింద డెవలప్ చేస్తే ఈ యొక్క దేవాలయం పాంబండ రామలింగేశ్వర స్వామి ఆలయం పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది అనేది మా ప్రాంతవాసుల యొక్క కోరిక. కాబట్టి నేను సీనియర్ మంత్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు తప్పకుండా కొండ సురేఖ గారికి ఇది కూడా చెప్పి తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి ఒక వంద కోట్ల రూపాయలతో ఒక ప్రణాళిక తయారు చేసి ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి ఇక్కడ కాటేజెస్ నిర్మాణం చేయడం, అదేవిధంగా దానికి సంబంధించిన ఒక మాస్టర్ ప్లాన్ లోపల మన కాలక్షేప మందిరం కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన అది అట్లనే ఆగిపోయినాయి. గత ప్రభుత్వం లోపల చెల్లని జీవోలు చాలా ఇచ్చిర్రు, దానికి ఫండ్స్ లేవు, ఏం లేవు. కాబట్టి అలాంటివన్నీ కూడా పూర్తి చేసి తప్పకుండా ఈ దేవాలయాన్ని మీరు కోరిన విధంగా అభివృద్ధి చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు మన మహేందర్ రెడ్డి గారు మహేందర్ రెడ్డి గారు చీఫ్ విప్ గారు
శాఖ మంత్రి గారికి, గౌరవనీయులు కలెక్టర్ గారికి, సభాధ్యక్షుడు ఎమ్మెల్యే స్థానిక రామ్మోహన్ రెడ్డి గారికి, ఎస్పీ గారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, ఈరోజు పవిత్రమైన టెంపుల్కు చైర్మన్గా మహిపాల్ రెడ్డి గారు చైర్మన్ చేయడం జరిగింది. వారితో కొత్త సభ్యులందరికీ నమస్కారాలు. మీ ఎమ్మెల్యే గారు కూడా అన్ని విషయాలు చాలా క్లుప్తంగా చెప్పడం కూడా జరిగింది. మరి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీతక్క మన జిల్లాకు రావడం చాలా సంతోషం. వాళ్ళు పరిగిలో కూడా మరి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చినారు. అభివృద్ధి పరంగా కూడా సీతక్క కూడా పాల్గొనడం చాలా సంతోషం అని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఎవరు మాట్లాడతారమ్మా? సీతక్క మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మన ప్రాంతానికి ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు నన్ను గెలిపించడానికి ఇక్కడికి సీతకు వచ్చింది. ఇప్పుడు రెండుసార్లు వచ్చింది, మళ్ళీ మాట్లాడాల్సింది కోరుతున్నాను.
మీ అందరి అభిమాన నాయకుడు, మరి నియోజకవర్గం కోసం నిత్యం పరితపించే నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే గారికి పెద్దలు గౌరవనీయులు మా మార్గదర్శకులు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అధికారులు, మరి ఈరోజు అత్యంత ఉత్సాహభరితంగా శ్రీ రామలింగేశ్వర స్వామి కమిటీగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారికి, డైరెక్టర్లకు, అందరికీ, పత్రికా మీడియా సోదరులకు శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. రామ్మోహన్ రెడ్డి గారి గురించి నేను నాకంటే మీకు అందరు తెలుసు, కానీ ఆయన ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను అసెంబ్లీలో మాట్లాడమని అనేక సార్లు నాకు నా దగ్గర తీసుకురావడం జరిగింది. అట్లా మరి పోడు భూములకు సంబంధించి కానీ, ఇతరత్ర ఏ సమస్యలను అభివృద్ధికి సంబంధించి కానీ డాటా తీసుకొచ్చి అక్క మా గొంతు వినిపియండి, మా ఏరియా గొంతు అని చెప్పేవారు. అట్లా పోడు భూముల గురించి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మీకెవరికి కూడా డౌట్ లేదు, ఆయన నిరంతరం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి తపనతోటే ఉంటాడని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మంత్రి గారికి ఇచ్చింది ఏదైతే ఉందో ఎండోమెంట్ మినిస్టర్ గారికి ఖచ్చితంగా నా ద్వారా వారికి అందజేస్తానని తెలియజేస్తూ, ఇంకా కలెక్టర్ గారి గురించి అయితే చెప్పనవసరం లేదు. ఆయన ముందు మా ప్రాంతాల్లో ఆదివాసీ గిరిజన ప్రాంతాలకు ఒక మంచి గొప్ప ఆఫీసర్గా భద్రాచలం ఐటీడీఏలో పనిచేస్తుండే. అప్పుడు ప్రమోషన్ రాకముందు నేను ఒక మాట అడిగిన, సార్ మా ఏరియాకు రండి, మా ములుగు జిల్లాకు బాగుంటుంది. లేదు మేడం, నాకు కలెక్టర్ కంటే ముందు ఈ ఏరియాలో చాలా ఇన్నోసెంట్ ట్రైబ్స్ ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాల కోసం నేను మార్పు తీసుకురావడం కోసం కొన్ని ప్రణాళికలు చేసుకున్నా, అవి కంప్లీట్ అయిన తర్వాతనే వస్తా అని చెప్పిండు. కానీ ఇక సీఎం గారు ఇక్కడ తీసుకురావడం జరిగింది. చాలా అద్భుతంగా పనిచేస్తాడు. తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా పెద్దలకు వారి గురించి తెలుసు, మంచి ఆఫీసరు. ఇందాక అన్న అన్నట్టుగా ఎప్పుడో పెండింగ్ ఉన్నటువంటి సమస్య అధికారులు ప్రజాప్రతినిధులు కోఆర్డినేషన్తో ఉంటే ఖచ్చితంగా అద్భుతాలు సృష్టించగలుగుతారు. కాబట్టి మేమందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధికి మన సీఎం గారు కూడా స్వయాన ఈ డిస్టిక్ నుంచే ఉన్నారు కాబట్టి మీకు తప్పకుండా అభివృద్ధి అత్యధికంగా జరుగుతుందని తెలియజేస్తూ ఆ రామలింగేశ్వర స్వామి గారి యొక్క దీవెనలు ఈ ప్రాంతం మీద మనందరి మీద ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
తుమ్మల నాగేశ్వరరావు గారు.
గౌరవనీయులు మీ అభిమాన శాసనసభ్యులు, నేను కూడా అభిమానించే రామ్మోహన్ రెడ్డి గారు, ప్రియమైన పంచాయతీరాజ్ శాఖ మాత్యులు, గిరిజన బిడ్డ, ఈ రాష్ట్రంలో ఎక్కడున్నా సీతక్క అంటే పలికేటటువంటి తల్లి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారికి, నా చిరకాల మిత్రులు మహేందర్ రెడ్డి గారికి, మా పిఓ ఐటీడీఏ ప్రతీక్ జైన్ గారికి, మీ కలెక్టర్ అంటున్నా నేను, ఎందుకంటే ఆయన అక్కడ కొద్ది రోజులున్నా సీతక్క జిల్లా నా జిల్లా కలిపి ఆయన అధికారి, కొత్తగూడెం జిల్లాకి అదేవిధంగా ములుగు జిల్లాకు కూడా కష్టపడి అడవుల్లో, కొండల్లో, కోనల్లో గిరిజనుల కోసం, వాళ్ళ సమస్యల కోసం కొద్ది కాలంలోనే మంచి అధికారిగా పేరు తెచ్చుకొని ఈ జిల్లా అవసరాన్ని బట్టి ముఖ్యమంత్రి గారు కోరి మీ దగ్గర కలెక్టర్గా తీసుకొచ్చారు. ఆయనతోటి పనిచేయించుకునే అవకాశం శాసనసభ్యులది, మీ జిల్లా ప్రజలది. కష్టపడి రేయింబవళ్ళు పనిచేసే మనస్తత్వం ఉన్న కలెక్టర్లు దొరకటం కష్టం. కాబట్టి ప్రజల కోసం పనిచేసే అధికారులతోటి ఈ revanth reddy గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో సమస్యలు చాలా ఉన్నాయి. గత పాలకులు వదిలేసిన సమస్యలు ఉన్నాయి, వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఉన్నాయి, అపరిష్కృత సమస్యలు ఉన్నాయి. ఏ శాఖలో చూసినా కూడా మనకు ఆర్థిక కష్టాలు ఉన్నాయి. అది నీటిపారుదల కావచ్చు, విద్యుత్ శక్తి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు. అయినా రామ్మోహన్ రెడ్డి గారు నేనున్నటువంటి శాసనసభలో కూడా ఆయన శాసనసభ్యుడిగా ఉండి ప్రతి అంశాన్ని పద్ధతి ప్రకారంగా ప్రభుత్వాన్ని అడిగి నిలదీసి ఏ ముఖ్యమంత్రి ఉన్నా పని చేయించుకోగలిగేటటువంటి శాసనసభ్యుడు మీకు దొరకటం మీ అదృష్టం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఏ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నా ఆయన గారు కరెక్ట్గా అప్రోచ్ అయ్యి నా జాతీయ రహదారి సంగతి ఏంటి, నా రైల్వే లైన్ సంగతి ఏంటి, నా యొక్క పాలమూరు రంగారెడ్డి సంగతి ఏంటి, మహేందర్ రెడ్డి గారు కానీ ఉన్న కలెక్టర్ గారు కానీ అధికారులను సమన్వయం చేసుకొని తప్పకుండా మీ కార్యక్రమాలు పూర్తి చేసే దాంట్లో దేవాలయమే కాదు మిగతా సమస్యల పట్ల కూడా మాకు అవకాశం వచ్చిన కడల్లా మీ తరపున దెబ్బలాడి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారికి నచ్చజెప్పి ఆయన ఎట్లాగూ చేసే ఉద్దేశంలో ఆ యొక్క ఇబ్బందులో ఉన్నాడు. ఆ ఇబ్బందులు కూడా తొలగించి ఆర్థికపరమైన వెసులుబాటు తీసుకొచ్చి ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతానికి ఏం కావాలో అది చేసుకునేటటువంటి అవకాశం వచ్చింది. తప్పకుండా వికారాబాద్ జిల్లాకి ఈనాడు మన ప్రధాన సమస్యలు పరిష్కారం చేసుకునే శక్తి మీ మీ చేతిలో ఉంది. అధికారులు అట్లున్నారు, శాసనసభ్యుడు మంచి ఆయన ఉన్నాడు, ముఖ్యమంత్రి మనవాడు, కాబట్టి మీరు కష్టపడి సమన్వయంతో పనులు చేయించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ దేవాలయం రామలింగేశ్వర స్వామి ఆలయానికి ఈరోజు ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా తీసుకురావాలని ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నారు ఎమ్మెల్యే గారు. తప్పకుండా సీతక్క తరఫున ఆ యొక్క మెమోరాండం ఆమె గారికి కూడా ఇచ్చి, ఇది ప్రాచీన దేవాలయం, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మొక్కి ఆప్తులకి ఆశీర్వదించేటటువంటి శివాలయానికి మెరుగులు దిద్దేదానికి, అభివృద్ధి చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం పరంగా తప్పకుండా బాధ్యత తీసుకుంటామని చెప్పి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ, నూతనంగా ఏర్పడిన కమిటీ కూడా చిత్తశుద్ధితోటి మొదట ఏ కార్యక్రమం చేసుకోవాలి, తర్వాత ఏం చేసుకోవాలి, స్థపతులను అడిగి ఆగమశాస్త్ర ప్రకారంగా ఏమేం చేసుకోగలుగుతామో వెసులుబాటును బట్టి ఈ దేవాలయ అభివృద్ధి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మనకు ఆశీర్వదించాలని చెప్పి ప్రార్థిస్తూ, ఇంకా రెండు మూడు మార్కెట్ కమిటీలు సమావేశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలన్నీ కూడా మీ ఎమ్మెల్యే గారు ఈరోజు మీటింగులోనే కాదు, ఆయన నా కారులో చెప్పాడు, అందరికీ ఏం చేస్తున్నామో చెప్పుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి ఎమ్మెల్యే, కావాల్సిన పనులు కూడా చేపించుకోగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి ఎమ్మెల్యే. తప్పకుండా ఆయన కార్యక్రమాల్లో మాకు ఎంత శక్తి ఉంటే అంత ఈ ప్రభుత్వంలో ఆయనకి సహకరిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. Thank you.